భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఇది మన భక్తి విశ్వాసాలు తెలిసే కాలం. ఒక మహాశక్తివంతమైన సైన్యాన్ని ఎదుర్కోవాలి. ఆ గంగమ్మ తల్లి మీద ఆనవేసి ఆజ్ఞనిస్తున్నాను. మన బంధుల్లో ప్రాణాలుండగా రాముల వారి శత్రువులు గంగను దాటకూడదు. గంగా తీరాన పొదల్లో దాక్కొని శత్రువులు దరిచేరగానే బాణాలతో ఖడ్గాలతో ముట్టడించండి. గంగా నదిలోని నీరంతా రక్తధారలై తీరాలి. భరతుని సేన యొక్క మొండాలు గంగా నదిలో తేలియాడాలి. వీరుడికొక్కసారే చావు. మన యుద్ధంలో మరణిస్తే అందులోనూ ఈ గంగానది ఒడిలో శ్రీరాములు వారి కోసం ప్రాణాలిచ్చే భాగ్యం ఎవరికి దొరుకుతుంది? జీవించి ఉంటే రాములు వారికి సేవలు చేద్దాం, మరణిస్తే మనకి మోక్షం దొరుకుతుంది. ఈ భరతుడే కాదు, స్వయంగా కాలయముడే దిగి వచ్చినా భయం లేదు. ఆ కాలుడికే యముళ్ళవుతారు ఈ నిషాద యోధులు.
అవును నిజం, మేము ఆ యమధర్మరాజుకే యముళ్ళు అవుతాం. మా కంఠాల్లో ప్రాణాలుండగా శత్రువులెవరూ గంగదాటి వెళ్ళలేరు.
అయితే చెప్పండి, శ్రీరామచంద్రులకి శ్రీరామచంద్రులకి నిషాద యోధులారా సాగండి ముందుకు.
ఆగు రాజా, ఆగు. మంచి చెడు ఆలోచించకుండా ఆవేశంలో తొందరపడడం న్యాయమా?
మాది పొరపాటే. కారణం వ్యవధి తక్కువ ఉంది.
ఆలోచించకుండా అడుగేస్తే తర్వాత పశ్చాత్తాపడతారు. మాకెందుకో అసలు ఈ ఆలోచన సరైంది కాదనిపిస్తుంది. ముందు భరతుని కలవండి, వివరంగా వారి ఉద్దేశం తెలుసుకోండి. యుద్ధం చేసే అవసరం ఉండదనే మా ఉద్దేశ్యం.
మీ ఉద్దేశం అదైతే మేము ఆధార్ని అనుసరిస్తాం. యుద్ధంలో ఎప్పుడూ ఎవరికీ ప్రయోజనం కలుగదు. యోధులారా, మీరందరూ దళాలుగా విడిపోయి చెట్లలో దాక్కోండి. మేము వెళ్లి భరతుల వారిని కలుస్తాం, మర్మాన్ని తెలుసుకుంటాం. వారు సదుద్దేశంతో ఉన్నారో దురుద్దేశంతో ఉన్నారో అవగతమవుతుంది. పగ ప్రేమ దాచాలన్నా దాగవు. మేము సంకేతం ఇవ్వగానే సేనలను ఎదుర్కోండి. అర్థమైందా? దాక్కోండి. మీరు జాగ్రత్తగా వినండి. రాములు వారి మిత్రులు అని తెలుసుకొని అకస్మాత్తుగా దాడి చేయగలరు.
చింతించకండి రాజా, అలాంటి నీచ ఉద్దేశంతో ఎవరైనా ముట్టడిస్తే మేము వాళ్ళ కళ్ళు పీకేస్తాం.
రాజకుమార, ఇది శృంగేరిపురం. వీరికి రాజు నిషాదరాజు గుహుడు. శ్రీరామచంద్రులకు పరమమిత్రుడు. శ్రీరామచంద్రులు మిత్రుడిగా కాక సోదరుడిగా భావిస్తారు.
ఏమిటి, రామచంద్రులు వీరికి సోదర సమానులా? అయితే వీరు కూడా మాకు రాముల వారితో సమానం. ఆర్యసుమంత, మేము వెంటనే వారిని దర్శించాలి. అయోధ్య మహారాజు భరతుల వారికి ప్రణామం. ఈ నిషాద గుహుడు ఆహ్వానిస్తున్నాడు. స్వాగతం మహారాజా, స్వాగతం.
అదుగో వారే వచ్చేశారు.
వద్దు నిషాదరాజా, మీకు పాదాభివందనం చేయాలి. అయ్యయ్యో, ఏమిటిది? తమరు ఇలా చేయటం న్యాయం కాదు. మా రాముల వారు తమను హృదయంలో దాచుకున్నారు. తమన్ని కౌగిలించుకునేవండి. మా అగ్రజులే మమ్ము స్పర్శించిన అనుభూతి కలుగుతుంది. మాకు ఆ యోగ్యత పోయిందనుకుంటా. అవునా? మాకు ఈ ప్రాయశ్చిత్తం కావాలి. అయ్యో వద్దు మహారాజా, వద్దు, మమ్ము క్షమించండి. మేము పొరపడ్డాం మహారాజా, మేము పొరపడ్డాం, మేము అపరాధం చేశాం. మీ గురించి చాలా నీచంగా ఊహించాం మహారాజా, మమ్ము క్షమించండి. మేము పాపులం, మేము పాపులం మహారాజా, పాపులం. అయ్యో, శ్రీరాముల వారి సోదరుల గురించి మేము ఇంత నీచంగా ఊహించామే. మేము మహాపాపులం, మహాపాపులం మహారాజా, మేము ఘోర అపరాధం చేశాం. మమ్ము క్షమించండి మహారాజా, మేము గురించి తెలుసుకోలేకపోయాం. తమరు నిజంగా రాముల వారి ప్రతిరూపం. మా అగ్రజులు రాముల వారి వలె చాలా ఆప్యాయత కలిగి ఉన్నారు. శత్రుఘ్న, వీరికి పాదాభివందనం చెయ్యి. రాముల వారికి చెప్పి మాకు క్షమాభిక్ష పెట్టిస్తారు. అయ్యో వద్దు రాకుమారా, వద్దు. ప్రణామం మంత్రివర్య. శ్రీరాముల వారు ఏనాడో చెప్పారు మా భరతుడు మహాపురుషుడని. నిజమే. మా అగ్రజులు గుర్తుంచుకున్నారా? ఆ, వారిక్కడ నిద్రించిన రాత్రి ఆ గడ్డి పరుపుల మీద పడుకొని రాత్రంతా మీ గురించే తలుచుకున్నారు. గడ్డి పరుపులా? మా అగ్రజులు గడ్డిపై శయనించారా? ఆ, అదుగో అక్కడే ఆ వటవృక్షం కింద గడ్డి పరిచుందే, దాని మీదే తండ్రి రామయ్య, మాత సీత ప్రశాంతంగా నిద్రించారు.
మా అగ్రజులు మాత సీత ఇక్కడ శయనించారా? రాకుమారా, మన ప్రభువులు శ్రీరాములు ఇక్కడే శయనించారు. పరుపులు ఇస్తామంటే వద్దన్నారు. ఇంట చేసిన భోజనం తినే ఆజ్ఞ లేదన్నారు. కందమూలాలు ఆరగించి గంగాజలంతో కడుపు నింపుకున్నారయ్యా. ఉదయమే లేచి ఆయన పాదరక్ష లేకుండా చిత్రకూటానికి వెళ్లారు. ఎంత పొరపాటు! మా రాముల వారు గడ్డిపై నిద్రిస్తుంటే మేము భవంతుల్లో పట్టుపరుపులపై శయనిస్తున్నాం. ఆర్య సుమంత, మేము పాదరక్ష లేకుండా చిత్రకూటానికి నడిచి వెళ్తాం. మా అగ్రజుల దర్శనం దొరికే వరకు అన్నాహారాలు ముట్టం. స్వామి కందమూలాలు తింటుంటే సేవకుడికి రాజభోగాలా? అసహ్యం ఇస్తుంది మంత్రివర్య, సిగ్గుచేటు.
లెస్స పలికారు రాజా. తమ వంటి రామభక్తులు ఈ లోకంలో మరొకరెవ్వరూ ఉండరు.
మనం భరతుని వంటి మహాపురుషుని అనవసరంగా సందేహించాం.
ఇలాంటి పరమత్యాగమూర్తులు ఈ ధరణిపైన యుగానికి ఒక్కరే జన్మిస్తారు.
ఇంత విశాల సామ్రాజ్యాన్ని తృణంగా భావించి త్యజించారు.
విధిలీలలు విచిత్రంగా ఉంటాయి. కైకేయి లాంటి విషపూరిత వృక్షానికి అమృతంలాంటి ఈ ఫలం ఎలా ఉద్భవించింది?
కైకేయికి కళంకం రావాలని రాసిపెట్టుంది. అందుకే ఆ మందర మాటలకు లోనై ఇంత పెద్ద కళంకాన్ని సృష్టించింది. లేకుంటే ఆ విధాత ఇలా ఏ కారణార్థమై కైకేయి బుద్ధిని హరించాడో.
విడ్డూరం కాక ఏంటి? పాపం ఆమెకు తన పుత్రుని గుణం తెలీదా? లేక రాముడంటే వాత్సల్యం లేదా? ఆమె భర్త సుఖం కోరుకునేది కాదా? పెద్దలు ఊరికే అన్నారా, విధి వక్రించడానికి ముందు తెలివి మందగిస్తుంది అని. ఇప్పుడు పశ్చాత్తాపం కలిగి ఏం లాభం?
పావనమైన గంగా నదిని దాటి వెడలేనే భరతుడు తానే. ఆ పరమాత్ముని లీలా వినోదం కాపాడేను ఇలలో ధర్మం. పుణ్యప్రయాగకు వందనం చేసి భరద్వాజాశ్రమం భరతుడు చేరే.
జరిగిన దానిలో మీ ప్రమేయం ఏమాత్రం లేదు. అంతా విధిలీల. మీ మనసులోంచి చింతను తొలగించండి.
ఈ అనర్థం మామూలంగా జరిగినప్పుడు ఈ చింత మా మనసు నుంచి ఎలా తొలగుతుంది? మునివర్య, అయోధ్య రాజవంశం మీద ఇంతకు ముందెన్నడూ ఇలాంటి విపరీతం జరగలేదు.
విపరీత సమయంలోనే ఒక జాతి లేదా వంశం యొక్క సభ్యత, సంస్కృతి పరీక్షింపబడతాయి భరత. మీ ఇద్దరు సహోదరుల త్యాగంతో ఈ విపరీత క్షణంలో రఘుకులం యొక్క కీర్తి ద్విగుణీకృతమైంది.
హే భరద్వాజ మహర్షి, అగ్రజులు రామచంద్రుల వారికి మేము రాజ్యాభిషేకం చేయాలనుకుంటున్నాం. తమరు మమ్మ ఆశీర్వదించండి.
చింతించకు వత్స. ఏది ఎలా జరిగినా లోక కళ్యాణార్థం జరుగుతుంది. సదానంద, మహర్షి వశిష్ఠుల వారు పూజ ముగించుకున్నారేమో చూడు. మేము వారిని దర్శించాలనుకుంటున్నాం.
నాథ, నేడు మేమొక విచిత్ర స్వప్నాన్ని గాంచాం.
ఏమిటది?
భరతుల వారు చతురంగ బలాలతో ముందుకు సాగుతున్నారు. అందరి ముఖాలు దీనంగా ఉన్నాయి. ఎంతో విచారంగా ఉన్నారు.
ఈ స్వప్నం శుభసూచకం కాదు దేవి. మాకు భరతుని చింత ఉంది. అతడు మా వియోగంలో రోగిష్టి కూడా కావచ్చు.
మేం అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టి తెస్తాం.
లక్ష్మణ, త్వరగా తిరిగి రావాలి. మాకు చింతగా ఉన్నది. సీత ఒక దుస్వప్నం గాంచిందట.
ఏమిటి దుస్వప్నమా?
అనుజుడు విచారంగా ఉన్నాడని.
వాడికేమిటి విచారం? వాడికి ఈ పాటికి పట్టాభిషేకం జరిగి ఉంటుంది. ఆనంద డోలికల్లో తేలుతూ ఉంటాడు.
నీవతడిని ఎరుగవు లక్ష్మణ. అతడికి మా ఎడల ఎనలేని అనురాగముంది. ఆ అమాయకుడు ఏడుస్తూనే రాజ్యాభిషేకం చేయించుకుని ఉంటాడు. మాతాశ్రీ పితాశ్రీ ఆజ్ఞలను ఎదిరించలేక.
తమరు తమలా అందరినీ సరళ స్వభావులే అనుకుంటున్నారు.
ఈ లక్ష్మణునికి బాల్యం నుండి భరతునితో గొడవే.
ఇరువురికి మీ ఎడల తరగని అనుబంధం ఉంది.
నిషాదరాజా, ఇదే నా చిత్రకూటం. అవును రాకుమారా, తక్షణమే మనం అగ్రజుల వారి కుటీరం ఎక్కడో తెలుసుకోవాలి.
తమరు చింతించకండి రాకుమారా, మేము మనుషుల్ని పంపించాం, క్షణాల్లో తెలుసుకుని వస్తాం.
రాకుమారా, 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 రాముల వారి కుటీరం తెలుసుకున్నాం. అది ఇక్కడికి చాలా దగ్గరలోనే ఉంది. అదిగో అక్కడ అందంగా కనిపిస్తుంది చూసారా? అదే వారి కుటీరం. అక్కడ శ్రీరామచంద్రులు, లక్ష్మణస్వామి, మాతా సీత నివసిస్తున్నారు.
ఏమిటి, మా అగ్రజులు అక్కడున్నారా? నడవండి గురుదేవా, మీరు ఈ మెట్టపల్లాల్లో త్వరగా నడవలేరు. మీరు నిదానంగా రండి. మిగతా వారందరూ ఇక్కడే విశ్రాంతి తీసుకోండి. రండి, నడవండి.
అగ్రజ, అగ్రజ, అగ్రజ!
ఏమైనది లక్ష్మణ?
వాడొచ్చేశాడు. తన వెంట సైన్యాన్ని కూడా తీసుకొచ్చాడు. ఆ పుష్పాలను వదిలిపెట్టండి. శస్త్రాలను సంధించవలసిన సమయం ఆసన్నమైంది. అదృష్టం కొద్దీ వాడు నాకంటపడ్డాడు. ఇక ప్రాణాలతో వాణ్ణి వదలను.
ఏమైనది లక్ష్మణ? ఎవరు వచ్చినది?
మీ అనుంగు సోదరుడు భరతుడు
ఆ, భరతుడా? ఎక్కడా?
చిత్రకూటం వరకు వచ్చాడు. వనంలో మేము కట్టెలు కొడుతుండగా ఓ కోయమిత్రుడు వచ్చి అయోధ్య రాజు భరతుడు తమ చతురంగ సేనలతో చిత్రకూటం వస్తున్నాడని చెప్పాడు. మేం వెంటనే వృక్షం ఎక్కి చూశాం. మాకు లెక్క కందనంత సైన్యం మన సూర్య పతాకంతో ముందుకు సాగుతూ కనిపించింది. వారి వెంట అశ్వాలు, గజాలు ఉన్నాయి. దీని అర్థం ఏమిటంటే భరతుడు తన పూర్తి శక్తితో ఆక్రమణ చేయడానికి వస్తున్నాడు.
ఆక్రమణ ఎవరి మీద?
తమ మీద, ఇంకెవరి మీద? రాజైన తర్వాత ఎవరికైనా పదవీ వ్యామోహం అధికమవుతుంది. ఎవరో సలహా ఇచ్చి ఉంటారు, మూర్ఖుడా, ఈ రాజ్యానికి అధికారి శ్రీరాముడు. అంతేకాదు, శ్రీరాముడు ప్రజలకు ప్రేమపాత్రుడు. ఈ ప్రజలేని నుంచి రాజ్యాన్ని లాక్కుని శ్రీరాముడికి అప్పగిస్తారని చెప్పి ఉంటారు. వాడనుకుని ఉంటాడు, ఇదే మంచి సమయం, ఇద్దరూ నిస్సహాయంగా ఉంటారు. వెంటనే ఇద్దరినీ అంతం చేస్తే శాశ్వతంగా భోగాలను అనుభవిస్తూ ఆనందంగా జీవించవచ్చని.
ఇలా అసందర్భంగా మాట్లాడకు లక్ష్మణ. భరతుడు ఎప్పుడు ఇలాంటి కుటిలపు ఆలోచన చెయ్యడు.
ఎందుకు ఎందుకు చేయడనుకుంటున్నారు? ఒక కుటిల స్త్రీకి పుత్రుడిగా జన్మించిన వాడు కుటిలత్వపు ఆలోచనలు కాక ఎలాంటి ఆలోచనలు చేస్తాడు? వాడి హృదయంలో కపటమే లేకుంటే తనతో చతురంగ బలాలు సైన్యాన్ని వెంట తీసుకొచ్చేవాడా? అగ్రజ, తమ దృష్టిలో భరతుడు సాధు పొంగవుడు కావచ్చు, కానీ రాజపదవిని పొందిన తరువాత ఎవరికీ పదవీ వ్యామోహం రాకుండా ఉండదు. వాడు మానవుడే కదా. ఇంద్రుడు లాంటి దేవతల సైతం పదవీ వ్యామోహానికి లోనై ఉచితానుచితాలు మర్చిపోయిన వారే.
నేడు రాజ్యకాంక్ష భరతుణ్ణి అంధుణ్ణి చేసింది. వాడు వాడు తమరు నిస్సహాయ స్థితిలో ఒంటరిగా ఉన్నారనుకుని తమర్ని అంతం చేయడానికి వస్తున్నాడు.
లేదు లక్ష్మణ, లేదు.
తమ మీద ప్రమాణం చేస్తున్నాను, నేడు మమ్ము నిరోధించకండి, మమ్ములను ఆశీర్వదించండి అగ్రజ. మేము క్షత్రియ కులంలో జన్మించి ఉంటే, మేము రఘువంశీలమైతే నేడు ఆ ఇరువురు రణరంగంలో మా చేతుల్లో అంతం అవుతారు. ఏ విధంగా ఒక సింహం జింకను కబళించి వేస్తుందో అదే విధంగా వారి చతురంగ సేనలను సర్వనాశనం చేస్తాం. అప్పుడే మా ధనుస్సు కీర్తి శిఖరాగ్రహాన్ని అంటుతుంది. అగ్రజ, ఒకవేళ సాక్షాత్తు శంకరుడే ఆ భరతుణ్ణి రక్షించడానికి వచ్చినా మేము శ్రీరామచంద్రుల ఆశీర్వాదంతో ఆ భరతుణ్ణి అంతం చేస్తాం.
శాంతించు లక్ష్మణ, శాంతించు. భూమి ఆకాశాలను ఏకం చెయ్యగల వీరుడవని ఈ సృష్టిలో ప్రతి అణువుకు తెలుసు. భరతుణ్ణి హతమారుస్తానని నువ్వు చేసిన ప్రతిజ్ఞను నిస్సందేహంగా నెరవేర్చగలవు. కానీ వేదాలలోనూ ధర్మశాస్త్రాలలోనూ సూచించబడింది ఏమిటంటే, మానవుడు ఏదైనా ఒక కఠోర నిర్ణయం తీసుకునే ముందు దాని యొక్క ఉచితానుచితాల గురించి తప్పకుండా యోచించాలని. ఏదైనా ఒక గొప్ప మహత్తర కార్యం యోచించకుండా అకస్మాత్తుగా చేయరాదు. అలా చేసినందువలన పిదప పశ్చాత్తాపపడవలసి వస్తుంది. అందువలన ఉచితానుచితాలు యోచించి దాని యొక్క పరిణామం ఎలా ఉంటుందో తెలుసుకుని ఆ తరువాతనే యుద్ధం కోసం ధనుస్సు ఎత్తాలి. ఎందుకంటే యుద్ధంలో సర్వదా హాని అధికంగా ఉంటుంది, లాభం తక్కువ ఉంటుంది.
లక్ష్మణ, అశరీరవాణిని విన్నావుగా. ఎవరైతే ఉచితానుచితాలు యోచించకుండా తొందరపడతారో వారు తరువాత చింతిస్తారు. మాకు నీ వీరత్వం మీద, నీ పరాక్రమాల మీద కించిత్తైనా సందేహం లేదు. క్రోధావేశంలో భరతుణ్ణి హతమార్చగలవు. తరువాత నీ సందేహం పొరపాటని భరతుడు నిర్దోషిని తెలిస్తే భరతుణ్ణి సజీవుణ్ణి చెయ్యగలవా?
కాని అగ్రజ, కళ్లకు కట్టినట్టు గోచరిస్తుంటే సందేహం ఎలా అవుతుంది?
ఒక్కొక్కసారి కళ్లతో చూసింది కూడా సత్యం కాదు. రాజపదవి మీద ప్రలోభం సాధారణ మానవునికి ఉండొచ్చు, ఇంద్రుడిలాంటి దేవతలకు ఉండొచ్చు. కాని భరతుడికి నిస్సందేహంగా అలాంటి వ్యామోహం లేదు. అతడు మానవ రూపంలో ఉన్న మహానుభావుడు. క్షీరసాగరంలో ఉప్పు గిలుక వేసినంతలో ఆ నీరు ఉప్పునీరుగా మారుతుందా? అదేవిధంగా ఒక అయోధ్యే కాదు, త్రిలోకాలు ఇచ్చిన భరతుడి గుణం దిగజారదు. ఎప్పటికీ అతడికి పదవీ వ్యామోహం ఆవహించదు.
తమరి సాధు స్వభావమే మనం మన రాజ్యాన్ని కోల్పోవడానికి కారణమైంది. ప్రజలంతా మీ వెంట ఉన్నారు. మీరు ఒక్క సంకేతం ఇచ్చి ఉంటే ప్రజలే తమకి పట్టాభిషేకం చేసి ఉండేవారు అగ్రజ.
ప్రజాబలం ఉందని పితాశ్రీ వాగ్దానాలు అసత్యం కావాల్సింది నా లక్ష్మణ. పితాపుత్రుల అనుబంధాన్ని ప్రజాబలంతో కొలవకూడదు. అలాగే సోదరుల మధ్య వివాద పరిష్కారాలు ఆయుధాలతో చెయ్యకూడదు. భరతుణ్ణి హతమార్చి రాజ్యాన్ని ఛేదించుకోవాలని యోచిస్తున్నావే కాని ఒక్కసారి ఆలోచించు, దాని పరిణామం ఎలా ఉంటుందో. మన సోదరులు లేకుండా భోగాలలో మనకు ఆనందం కలుగుతుందా? మా సుఖంలో మా సోదరులు పాలు పంచుకోలేదంటే ఆ సుఖం మాకు విషంతో సమానం. ఒకవేళ నీకు రాజ్యకాంక్షే ఉంటే మేము నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను లక్ష్మణ, మా ఒక్క సంకేతంతో భరతుడు రాజ్యాన్ని నీకిస్తాడు.
అంత మాట అనకండి. మాకు రాజ్యకాంక్ష ఎన్నడూ లేదు. మరి ఒకవేళ భరతుడి మనసులో మీపై కపటం ఉండి తమరిని ముట్టడి చేస్తే?
తననే ముట్టడి చెయ్యని. అతడు మనకు రాజు. మా రాజుకు వ్యతిరేకంగా మేము శస్త్రాలు సంధించం.
అగ్రజ, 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 తమ శరణు కోరి వచ్చాం అగ్రజ, మమ్మ అనుగ్రహించండి.
భరత, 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 భరత.
వద్దు అగ్రజ, ఈ పాపాత్ముడి కారణంగానే మీకు ఈ దుర్దశ. మమ్మ అనుజ అని పిలవకండి, మాకిప్పుడు అర్హత లేదు.